భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాజాపురం గ్రామంలో శ్రీ చైతన్య విద్యాలయంలో ముగ్గుల పోటీలు ప్రిన్సిపల్ వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మండలం నుంచి జరిగిన చిన్నారుల ఆటపాటలతో అలరించారు.
ముగ్గుల పోటీల సందర్భంగా మొదటి ముగ్గురు విజేతలకు ముఖ్య అతిథులుగా వచ్చిన వారి చేత మీద బహుమతులు గెలుచుకున్నారు. మొదటి బహుమతి వినూత్న రెడ్డి విజేతగా నిలిచారు. రెండవ బహుమతి మిక్సీ భవానీ, అలాగే మూడవ బహుమతి సమత రైస్ కుక్కర్ గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు బహుమతులు వచ్చాయి. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, పోట్రు నాగేశ్వరరావు, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ నవ సరస్వతి, వాజ్రాల పుల్లారెడ్డి, రాములు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎట్టాగ ఆగుతుంది వయసే, నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే.
ఆగవమ్మో ఎంత తీసే అరే.
రానంటూనే చిన్నదో చిన్నదో. రాములోరి.